ఒకప్పుడు మన తెలుగు రాష్ట్రాలు కూడా మంచి మంచి ఉద్యమాలకు, తిరుగుబాట్లకు వేదికలయ్యేటివి. హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసిన రోజులుండేవి అప్పుడు, అప్పుడు నాయకత్వం. కానీ ఇప్పుడు పోరాటం ఆత్మగౌరవం కోసం పోరాటాలు చేసే ఏమంటారు హక్కులు ఆత్మగౌరవం కోసం పోరాటాలు చేసే సంగతి పక్కన పెట్టండి. తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉన్నా కూడా నోరెత్తి ఇది అన్యాయం అని చెప్పే ధైర్యం కూడా చేయలేనటువంటి బలహీనుల చేతుల్లోకి మన లీడర్షిప్లు వెళ్ళిపోతూ ఉన్నాయి. నిజంగా మనందరం బాధపడాల్సిందే. అండ్ మన పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా అంతకు మించి లీడర్ల కంటే ముందు వీళ్ళే చెంచాగిరి బానిసత్వం చేసే స్థాయికి వెళ్ళిపోయారు. సీరియస్లీ. పోనీ వీళ్ళు ఎటు చేయలేరు, చేసే వాళ్ళకైనా కనీసం మద్దతుగా ఇస్తారా అంటే ఆ చేసే వాళ్ళను కూడా మిస్లీడ్గా ప్రొజెక్ట్ చేస్తారు. ఎక్కడ వీళ్ళు బానిసత్వం చేసే వాళ్లకు కోపం వస్తుందో, మనం కనుక పోరాటం చేసే వాళ్ళకు కనుక మద్దతు ఇస్తే అని. తాజాగా నరేంద్ర మోదీ గారు తమిళనాడు పర్యటన, అది రామేశ్వరం పంబన్ బ్రిడ్జ్ ఓపెనింగ్ కోసం, ప్రారంభోత్సవం కోసం. ఆ నరేంద్ర మోదీ గారి పర్యటనను డిఫాల్ట్గా ప్రోటోకాల్ ప్రకారం అయితే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు హాజరవ్వాలి. కానీ స్టాలిన్ గారు హాజరవ్వలేదు. హాజరవ్వకుండా కారణమైన క్లియర్గా చెప్పారు. ఏమని? బలవంతంగా హిందీ రుద్దడం ఒకటి, ఇప్పుడు కొత్తగా జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ చేస్తే జనాభాను కంట్రోల్ చేసిన దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి, మా తమిళనాడు రాష్ట్రానికి కూడా అన్యాయం జరుగుతుంది కాబట్టి, తమిళనాడు గడ్డ మీదకి మీరు వస్తూ ఉన్నారు కాబట్టి తమిళనాడు గడ్డ మీద నుండి డీలిమిటేషన్లో మాకు అన్యాయం జరగదు. ఇంతకుముందు ఎలాంటి పర్సంటేజ్ ఉందో పార్లమెంట్లో అన్ని రాష్ట్రాలకు అలా పర్సంటేజ్ ప్రకారమే డీలిమిటేషన్ చేస్తాము అని చెప్పి తమిళనాడు గడ్డ మీద నుండి మీరు చెప్పి వెళ్ళండి, ఆ నిరసనలో భాగంగానే మీ పర్యటన బహిష్కరణ చేస్తూ ఉన్నాము అని చాలా క్లియర్. ఆయన నిరసన వ్యక్తం చేయడం అనేది చాలా క్లియర్. కానీ మన పత్రికలు, టీవీ ఛానళ్ళు ప్రధాని తమిళనాడు పర్యటన, ఎంకే స్టాలిన్ డుమ్మా. డుమ్మానా? జ్వరం వచ్చి డుమ్మా కొట్టారా? లేకపోతే సంక కింద ఒక ఎర్రగడ్డ పెట్టుకొని, ఎర్రగడ్డ అంటే అది ఉల్లిపాయ, ఓ ఉల్లిపాయ పెట్టుకొని ఏమైనా కనుక ఓడంతా ఒళ్ళంతా వేడెక్కిందని చెప్పి స్కూల్ పిల్లలు కదా స్కూల్కు డుమ్మా కొట్టినట్టు అట్లా ఏమైనా డుమ్మా డుమ్మా కొట్టినరా స్టాలిన్? అదొక నిరసన, అదొక బహిష్కరణ. వార్తలు ఏమని రాయాలి? ప్రధాని తమిళనాడు పర్యటన, ఎంకే స్టాలిన్ నిరసన, లేకుంటే నిరసనగా తమిళనాడు ముఖ్యమంత్రి బహిష్కరణ, ప్రధాని పర్యటనను బహిష్కరించిన తమిళనాడు ముఖ్యమంత్రి, ప్రధాని పర్యటనను నిరసించుకుంటూ డీలిమిటేషన్లో అన్యాయం జరగదని చెప్పి మాటిచ్చి వెళ్లాల్సిందే అని డిమాండ్ చేసిన తమిళనాడు ముఖ్యమంత్రి. They are fighting for us కదా, మన ఆత్మగౌరవం, మన ఉనికి, మన హక్కుల కోసం కదా they are fighting. మన వాళ్ళు ఎటూ మద్దతు ఇవ్వట్లే. ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు భుజాల మీద పెట్టుకొని ఈ బలహీనమైన లీడర్షిప్ ఎవరూ మద్దతు ఇవ్వట్లే. కానీ ఆ విధంగా ఒక ఫైట్ చేసే వాళ్ళకైనా కూడా కనీసం ఉడతా భక్తిగా అయినా మద్దతు ఇవ్వకుండా ఎంకే స్టాలిన్ డుమ్మా కొట్టేశారు. ఎంకే స్టాలిన్ గైర్ హాజరు, గైర్ హాజరు కాలేదు, డుమ్మా కొట్టలేదు, నిరసన, ఆ కార్యక్రమాన్ని బహిష్కరించారు. మరి అదే తమిళనాడు గడ్డ మీద నుండి ప్రధాని గారు ఏమైనా కనుక డీలిమిటేషన్లో తమిళనాడుకు దక్షిణ భారతదేశానికి అన్యాయం జరగదని చెప్పి ఏమన్నా మాటిచ్చిపోయారా? లేదే, పూర్తిగా పొలిటికల్ ప్రసంగం చేసిపోయారు. స్టాలిన్ పేరు ప్రస్తావించకుండానే డై డైరెక్ట్గా ఇండైరెక్ట్గానే అందరికీ అర్థమయ్యే విధంగానే, కొందరికి ఏడున్నా కనుక ఏడుపే, కొందరు ఏడ్చుకుంటూనే ఉంటారు. ఫస్ట్ తమిళ్లో మీరు సంతకాలు సక్కంగా పెట్టడం నేర్చుకోండి, నాకు లేఖలు రాసినప్పుడు మీరు తమిళంలో సంతకాలు పెట్టి పంపించండి, ఆయన ఆయన పొలిటికల్ విమర్శలు చేసి వెళ్ళారు. డీలిమిటేషను, అందులో పార్లమెంటు స్థానాలు ఇక్కడికి తగ్గి ఉత్తర భారతదేశంలో అమాంతం పెరిగిపోతూ ఉండడం ఉనికినే ప్రశ్నిస్తుంది అయ్యా అని అంటే ఎవరికేం పట్టింది? ఎవరికేం పట్టింది? పోరాటం చేసే వాళ్ళని ఎటకారం చేస్తున్నాం మనం. వాళ్ళంతా రాజకీయాల కోసం చేస్తూ ఉన్నారు అని. రాజకీయాల కోసం చేసి అధికారం చేతిలో ఉంటేనే కదా ఏదైనా సాధించగలుగుతారు. రాజకీయం కోసమే చేయనీయండి, సత్తా ఉన్న చేతులు అధికారం ఉండాలి కదా. సత్తా ఉన్న చేతులు అధికారం లేకుండా పక్కగా సర్దుకుంటే ఇంకా గులాంగిరి చెంచాగిరి చేసే వాళ్ళు అటువంటి సీట్లలోకి వస్తే ప్రజల ఆత్మగౌరవాన్ని వాళ్ళేం నిలబెట్ట నిలబెట్టగలుగుతారు అబ్బా స్వామి.